హల్లెలూయా, స్తోత్రం. మహాదేవునికి ఘనమైన మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథం రాజుల రెండవ పుస్తకం 6వ అధ్యాయము 16వ వచనములో కృప కలిగిన దేవుని సన్నిధిలో ఒక శ్రేష్టమైన ధైర్యం ఇచ్చే మాట వినబడుతుంది. అతడు భయపడవద్దు, మన పక్షమునున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి యెహోవా వీడు చూచినట్లు వీడు కన్నులు తెరవమని ఎలీషా ప్రార్థించగా యెహోవా ఆ పనివాని కన్నులు తెరిచెను గనుక ఎలీషా చుట్టూ పర్వతములు అగ్నిరథముల చేత నడిపించబడినట్లు చూచాను. హల్లెలూయా. అబ్బా, కన్నులు తెరవబడాలా? అవును. ఈ బాహ్య నేత్రాలతో చూస్తే అర్థం కాదు కదా, మనోనేత్రము తెరవబడాలి. పరిశుద్ధ గ్రంథములో ఒక మంచి మాట ఉంటుంది. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం, లోకములో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. ఇక్కడ ఎలీషా పనివాడితో చెప్తున్నాడు, ఏమన్నా తెలుసా? భయపడవద్దు, మన పక్షమునున్నవాడు వాడికంటే అధికుడు. మన పక్షమునున్నాడు. ఈరోజు వాగ్దానం వింటున్న మీరు దేవుని దాసుని Zechariah గారు చెప్తున్న మాట వింటూ మీరు కూడా నమ్మండి. లోకములో ఉన్నవానికంటే నాలో ఉన్నవాడు గొప్పవాడని చెప్తున్నాం కదా. అలాగే మన పక్షముగా ఉన్నవాడు, మనతో ఉన్నవాడు, మనకు తోడై ఉన్నవాడు, ఆయన మనకి ఎన్నడూ సిగ్గుపరచాడు. ఆ మహిమను చూడాలి, ఆ ప్రసన్నతను చూడాలి. ఎలీషాతో ఉన్న పనివాడు ఆ వచ్చిన లోక సంబంధమైన సైన్యాన్ని చూసి భయపడుతున్నాడు. కానీ మన పక్షంగా దేవుడు ఉన్నాడని తెల్దా? ఒకరోజు పౌలు సీల చెరసాల్లో వేసి బొండలు బిగించి వాళ్ళు బాగా కొట్టి చెరసాల తలుపులు గట్టిగా వేసేసి మన చితక దొక్కినట్టు. కానీ ఆ కోపం అలా ఉంటుంది కదా. మత పిచ్చోళ్ళు కొందరు, మత పిచ్చోళ్ళు అట్టహాసం చేశారు. పౌలు సీల ఏం చేయాలని చూడు అని చూసి కక్ష పెట్టుకోవాలి. కానీ వీళ్ళు ఏమంటున్నారు తెలుసా? వాళ్ళు కొట్టిన దెబ్బలు మమ్మల్ని ఏం చేయవు, నా ప్రభునే గాయపరుస్తున్నారని నమ్ముతూ వాళ్ళు ప్రార్థనాపూర్వకంగా ఉన్నారు. కొంత సమయం జరిగిపోయింది, వెళ్ళిపోయారు ఎక్కడోళ్ళు అక్కడికి. పౌలు సీల ప్రార్థన చేస్తున్నారు, పాటలు పాడుచున్నారు, ఖైదీలు వింటున్నారు. ఇలా చిన్న భూకంపం జరిగింది.
తలుపులన్నీ ఊడిపోయినాయి, చేతులున్న బంధకాలు. విచిత్రం కదా, అందుకే ఆయన పేరే ఆశ్చర్యకరుడు. బంధకాలు ఊడిపోయినాయి. ఊడిపోతే ఖైదీలు పారిపోవాలి, కానీ వింటా ఉన్నారు పాటలు, దేవుని స్తుతియాగం వింటా ఉన్నారు, విజ్ఞాపనలు వింటా ఉన్నారు. ఈ లోపల జైలు అధికారి వచ్చి కత్తి దూసుకుని పొడుచుకుపోతా ఉన్నాడు. ఏ పారిపోయారు అనుకుని, పౌలు సీల మిగిలి పారిపోయారు అనుకుని. కానీ అప్పుడు అయ్యలారా, రక్షణ పొందడానికి నేనేం చేయాలి అని అడుగుతా ఉన్నాడు. ఎందుకంటే పౌలు సీల మేమందరం ఇక్కడే ఉన్నాము, మేమిద్దరం కాదు, మేమందరం ఇక్కడే ఉన్నాం. ఆశ్చర్యకరమైన విషయం తెలుసా, మనుష్యుడు ఏదైనా జరిగినప్పుడు తన ధైర్యాన్ని కోల్పోతాడు. అందుకు ప్రభు చెప్పాడు, భయపడవద్దు, మన పక్షమునున్నవాడు వారికంటే అధికుడు. పౌలు సీల పక్షం ఎవరున్నారు? దేవుడున్నాడు. krupaa vagdhanam వింటున్న నీ కుటుంబానికి నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఆనాడు ఎలీషాకు తోడున్న దేవుడు, పౌలు సీలకు తోడున్న దేవుడు మనకి కూడా తోడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇద్దరు యవనస్తులు సువార్త కొరకు ప్రయాణం చేస్తున్నారు. ఆ ప్రయాణంలో కొంత దూరం అడవిలోకి వెళ్ళాక చీకటి అయిపోయింది. వాళ్ళు ఎటు వెళ్ళాలో అర్థం కాదు. అందులో ఒకడు కొంచెం బలహీనుడు, భయపడుతున్నాడు. మొన్న మీరు చెప్పాడు, ఒరేయ్ మన చుట్టూ బిరిగీసుకుందాం. ప్రభు చెప్పాడు, నా నామమును మీరు ఏది అడిగినా మీకు ఇస్తా అన్నాడు కదా, ఈ బిరి లోపల మనం పడుకుందాం, ఏ హాని నిజమేనా? నమ్ము. ఆ మృగాలు సృష్టించిన వాడు దేవుడే. ఆ మృగాలన్నీ ఒక దగ్గర నోవహు ఓడలో కూడా నాహోతో, నాహో భార్యతో, నాహో పిల్లలతో పడుకునే ఉన్నాయి. మనకెందుకు హాని చేస్తాయి? ఆ ఇద్దరు యవనస్తులు గుండెలు చేత్తో పట్టుకుని రెండో వాడు నిద్ర పడతలే చూస్తూ ఉన్నాడు, ఏమో రావట్లే. ఈ మొదటివాడేమో హాయిగా నిద్రపోతూ ఉన్నాడు. ఎంచేతంటే లోకంలో ఉన్నవాడికంటే నాలో ఉన్నాడు గొప్పవాడు నమ్ముతున్నావు. నువ్వు కూడా వాగ్దానం వింటూ నమ్ముతున్నట్లయితే తెల్లవారిపోయింది, ప్రశాంతంగా లేచాడు. ఈడు రెండో వాడు అన్నాడు, రే నాకు నిద్రపట్టలేదు. ఏ అంటే అప్పుడు అన్నాడు, దేవుని మహిమను చూసే కళ్ళు నీకు తెరవబడలేదు, రాత్రి నేను చక్కటి దర్శనం చూశాను. ఇలాంటి అరణ్యాత్రలోనట మనకంటే ముందు పితరులు సువార్త ప్రకటన కొరకు ఎన్నో ప్రయత్నాలు చేశారట. సాధు సుందర్ సింగ్ లాంటి మహానుభావులు ఇంకా ఇచ్చాది భక్తులనైనా అని ఆ బ్రదర్ చెప్పి బలపరిచి నడిపించాడు. ఈ ఉదయకాలం వాగ్దానం వింటూ నీవు నీ కన్నులు తెరవబడియా దేవుని వాగ్దానాలు చూడు, విను, నమ్ము, ప్రయాణం చేయి. ప్రభు నీకు తోడయుండి శత్రువులను మిత్రులుగా చేస్తాడు.
నీ శత్రువులు ఎదురు భోజనము నీకు సిద్ధపరుస్తాడు. ఇదిగో ఈ స్థలానికి వచ్చిన ఈ ఇశ్రాయేలును నాశనం చేయాలనుకున్న దినాల్లో ఎలీషా రాజుతో చెప్పడారట, నాయనా వీళ్ళందరికీ మనమే భోజనం పెట్టి పంపిందాం. అప్పటి వరకు జరిగిన యుద్ధాలు ఇంక యుద్ధాలు ఆగిపోయి సమాధానాత్మను దేవుడు దయచేశాడు. ఈరోజు మీకు సమాధానాత్మను కావాలి అంటే మీ కన్నులు తెరవబడాలని వాగ్దానం వినాలి, నమ్మాలి, ఎదురు చూడాలి. ఆ మహిమను ఎప్పుడైతే చూసావో, ఆ అపోస్తలుల కార్యం 16వ అధ్యాయం 24 ఉన్న పౌలు సీల ఆ ప్రాంతంలో జైలు అధికారికి రక్షణ వచ్చినట్లుగా మీకును దేవుడు రక్షణ అనుగ్రహించును గాక. మీ కుటుంబాలంతా మహిమతో నింపబడును గాక. ఈ వాగ్దానం మిమ్మల్ని ప్రయోజకులుగా చేయును గాక. మీరు నమ్మితే దేవుని మహిమను మనస్సారా చూసి కార్యాలు జరిగించి, ఇదిగో మనతో ఉన్నాడు గొప్పవాడని నువ్వు నమ్మితే నీ ముందు నీ వెనక నీ ఇరుపక్షాల దేవుని మహిమ ఆవరించి నిన్ను నడిపించి ఆయన రాకడ సిద్ధపరిచి ఆయన చిత్తం నీలోని కుటుంబంలో నెరవేరి ఉన్నత స్థితిలో నడిపించునుగా.